నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, సాధారణంగా ప్రతి ఒక్కరు కూడా ఆలయాలకు వెళ్ళినా క్షేత్రాలకు వెళ్ళినా ప్రదక్షిణలు అనేది కామన్.
మా
అసలు ఎందుకు చేయాలి గురువుగారు ప్రదక్షిణలు? దాని వెనకాల ఆంతర్యం ఏమైనా ఉందా?
చాలా మంచి ప్రశ్న. గుళ్ళల్లోనూ దేవాలయాల్లోనూ లేదా ఇతరత్ర ఎక్కడన్నా పూజల్లోనూ వెళ్తేనే కాదు, మన ఇంట్లో పూజ చేసుకున్నా కూడా ప్రదక్షిణ చేయాలి.
అవును.
ఏంటి ఆ ప్రదక్షిణకి మన పెద్దవాళ్ళు మన వేదంలో చెప్పిన శ్లోకం ఏంటంటే, యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని సర్వాణి పశ్యంతి ప్రదక్షిణం పదే పదే. దీని అర్థం ఏంటంటే, ఈ జన్మలో కానీ క్రితం జన్మలో కానీ చేసిన పాపాలని పోగొట్టి నన్ను కాపాడి రక్షించు స్వామి అని అర్థం.
ఓకే.
సో ఈ ప్రదక్షిణం అనేది ఏంటంటే, భగవంతుడు ఎక్కడ కొలువై ఉన్నాడు? మన హృదయస్థానంలో. ప్రతి జీవికి కూడా హృదయస్థానంలో ఆత్మరూపంలో కొలువై ఉన్నాడు.
ఓకే.
ఎట్లా అయితే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరుగుతుందంటారో, అలా మనం కూడా మన చుట్టూ మనలో ఉన్న పరమాత్మ చుట్టూ తిరుగుతూ భగవంతుడి చుట్టూ తిరిగిందని అర్థం వస్తుంది ప్రదక్షిణం.
ఓకే.
సో అక్కడ మనం భగవంతుడికి ఏం చెప్తున్నామంటే, స్వామి అన్ని దిక్కుల్లోనూ నేను నిన్నే అనుసరిస్తున్నాను, నీ కనుసనల్లోనే నేను మెలుగుతున్నాను, నువ్వు చెప్పిన బాటలోనే నడుస్తున్నాను, నన్ను రక్షించి కాపాడు స్వామి అని అర్థం. రమణ మహర్షుల వారు ప్రదక్షిణ అనే పదానికి ఏం చెప్పారంటే, ప్రా అనే పదానికి అర్థం ఏం చెప్పారంటే, గత జన్మలో చేసిన పాపాలు కానీ, పూర్వజన్మలో చేసిన పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు ఏమున్నా సరే, నా అకౌంట్లో ఏమేం పా పాపాలు ఉన్నాయో వాటన్నిటినీ నశింపజేయి తండ్రి అని అర్థం ప్రా అంటే.
ఓకే.
దా అంటే ఈ పాపాలన్నీ పోగొట్టి నేను కోరుకున్న కోరికలన్నీ, నాకున్న కోరికలన్నీ, నేను కోరిన కోరికలన్నీ తీర్చు స్వామి అని అర్థం. క్షీ అంటే మరు జన్మ లేకుండా నన్ను ఆశీర్వదించి అనుగ్రహించి నీలో ఐక్యం చేసుకొని నాకు ముక్తిని ప్రసాదించు స్వామి అని అర్థం. నా అంటే నాకున్న అజ్ఞానాన్ని తొలగించి నీలో నేను ఐక్యమవ్వడానికి కావాల్సిన జ్ఞానాన్ని ప్రసాదించమని అర్థం. ప్రదక్షిణ అంటే అర్థం అది.
నిజంగా ఎంత అర్థం ఉంది స్వామి.
సో ప్రదక్షిణ అంటే అర్థం అది. సో మనం భగవంతుడి చుట్టూ తిరుగుతూ మన చుట్టూ మన మనలో ఉన్న మన ఆత్మరూపంలో కొలువైన పరమాత్ముడి చుట్టూ తిరుగుతూ దేవాలయంలో భగవంతుడి చుట్టూ తిరుగుతాము. లేదా ఆత్మ ప్రదక్షిణ అంటాం. అంటే మన ఇంట్లో చేసుకున్నప్పుడు ఆత్మ ప్రదక్షిణ అంటాం.
అవును.
సో అది కూడా ప్రదక్షిణతోనే సమానం.
ఓకే.
అప్పుడు ఎవరికి చేస్తున్నాం మనం? ఇక్కడున్న పరమాత్ముడికి, మనలో ఉన్న జ్యోతి రూపంలో వెలుగుతున్న పరమాత్మకి, ఆత్మరూపంలో ఉన్న పరమాత్మకి మనం ప్రదక్షిణం చేస్తున్నాం.
భగవంతునికి.
కనుక ప్రదక్షిణలో అర్థం ఇది. ఈ ప్రదక్షిణ చేయడం వల్ల స్వామిని వేడుకుంటున్నాం, నాయనా నీ చుట్టే తిరుగుతున్నాను, నీ దగ్గరే ఉన్నాను, నేను నేను నీ వాడిని, నీ పాదాల చెంతే ఉన్నాను, అష్టదిక్కుల్లోనూ నేను నిన్నే అనుసరిస్తున్నాను, నీ నీ నిన్ను దాటి నేను ఎక్కడికి వెళ్ళట్లేదు, నిన్ను మీరి నేను ఏ పని చేయను, నీ పరిధులు దాటి నువ్వు చెప్పిన విధానం కాకుండా నేను ఏ విధంగానూ జీవించను అని ప్రదక్షిణ చేస్తున్నాను.
ఓకే. ఓకే.
అంటే తర్వాత జరిగే వేరుగా బయటకు వచ్చి వేరే చేస్తున్నారనుకోండి, అది వేరే విషయం. కానీ అంతరార్థం మటుకు భగవంతుని చుట్టూ తిరగడం, ప్రదక్షిణలు చేయడం వల్ల భగవంతుణ్ణి ప్రార్థించడం, గత జన్మలో చేసిన పాపాలతో పాటుగా ఈ జన్మలో చేసిన పాపాలన్నింటినీ తొలగించి, ఏంటి ఈ జన్మలో నాకు కావాల్సిన ధర్మార్థ కామ్య మోక్షాలకు కావాల్సిన కోరికలన్నీ నెరవేర్చి, ధర్మబద్ధంగా నా కోరికలన్నీ నెరవేర్చి, ఎందుకంటే సంసార జీవితంలో ఉన్నాం, మన కోరికలు నెరవేరాలి కదా.
ఓకే. ఓకే. అవును.
సో ధర్మబద్ధమైన నా కోరికలన్నీ నెరవేర్చి మరుజన్మ అనే ఇక్కట్లు లేకుండా, అంటే మళ్ళీ నెక్స్ట్ జన్మలో ఈ జన్మలో చేసిన పనులకి నెక్స్ట్ జన్మలో ఏమై పుడతామో తెలియదు.
అవును.
సో మరుజన్మ అనేది నాకు లేకుండా నీలో ఐక్యం చేసి చేసుకొని మోక్షాన్ని ప్రసాదించు తండ్రి అని. అలాగే నా అంటే అందుకు కావాల్సిన జ్ఞానాన్ని, నాలోని అజ్ఞానాన్ని తొలగించి నిన్ను చేరుకునే జ్ఞానాన్ని నాకు ప్రసాదించమని భగవంతుణ్ణి మనం వేడుకోవడమే ప్రదక్షిణలో ఉన్న పరమార్థం.
ఓకే. ఇంత ఆంతర్యం ఉంది కదా స్వామి, మరి ప్రదక్షిణ చేసే విధానం అనేది ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తూ ఉంటారు. అసలు ఏ విధంగా ఉండాలి స్వామి ఈ ప్రదక్షిణ విధానం అనేది?
అవునమ్మా, భక్తిపూర్వకంగా ఉండాలి. స్వామి స్వామి దగ్గర మనం ఏంటి ఆయన దాసుడిగా ఉండాలి.
ఓకే.
ఏంటి దండం పెడుతూ చక్కగా మన ఆత్మరూపంలో ఉన్న పరమేశ్వరుడికి దండం పెడుతూ నమస్కార ముద్రతో ప్రదక్షిణం చేయాలి. కానీ ఇవాళ రేపు చాలామంది ప్రదక్షిణ అనంగానే వాకింగ్ చేసినట్టు చేస్తారు, రెండు చేతులు ఊపుకుంటూ ఏంటి అలా చేస్తారు.
<laughs> అవును.
అలా చేయడం వల్ల ప్రయోజనం లేదు. ఈ శ్లోకాన్ని చదువుతూ స్వామిని భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ ఆయన పాదాలనే శరణు వేడుతూ ఆయన అనుగ్రహాన్ని ఆశిస్తూ మనం ప్రదక్షిణ చేయడం వల్ల మనకి ఆయన అనుగ్రహం లభించి ఆయన అనుగ్రహంతో మనకున్న మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, మనకున్న సమస్యలన్నీ తీరుతాయి, మన కష్టాలన్నీ గట్టెక్కుతాయి.
ఓకే.
అయితే ప్రదక్షిణలు ఇప్పుడు అంటే మనము నవగ్రహాలకు చేసేటప్పుడు సంఖ్య, ఆలయాల్లో చేసేటప్పుడు కొన్ని అంటే శివుడు, హనుమంతుడు ఇట్లా రకరకాల దేవుళ్ళు ఉన్నారు. ఒక్కొక్క దేవుడికి ఒక్కో రకంగా కౌంట్ ఉండాలి అని అంటుంటారు. అది నిజమేనా స్వామి?
అవునమ్మా, నిజమేనమ్మా.
హ్మ్.
ఒక్కొక్క దేవుడికి ఒక్కో రకంగా ఉండాలి, ఒక్కొక్క విధి విధానం ఉంది, ఆ విధి విధానం ప్రకారం చేయాలి.
హ్మ్.
ఏ దేవుడికైనా కనీసం మూడు ప్రదక్షిణాలు కంపల్సరీ చేయాలి.
హ్మ్.
ఎందుకంటే ఆ మూడు సంఖ్య మినిమం, ఒక్క ప్రదక్షిణతో సరిపోదు, మూడు ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే త్రికరణ శుద్ధిగా నేను నీ దాసుణ్ణి, త్రికరణ శుద్ధిగా భగవంతుడా నీ పాదాలనే శరణు వేడుతున్నాను అని అంతరార్థం.
హ్మ్. హ్మ్.
సో మూడు ప్రదక్షిణాలు మినిమం, మూడు తర్వాత ఐదు చేయొచ్చు.
ఓకే. హ్మ్.
ఏంటి ఐదు చే ఐదు ఐదు సంఖ్యతో ప్రదక్షిణ చేయటం వల్ల బుద్ధిని, జ్ఞానాన్ని, విద్యని ప్రసాదించమని మనం అడుగుతున్నాము.
హ్మ్. ఓకే.
ఏంటి పదకొండు పదకొండు ప్రదక్షిణలు చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
పదకొండు ప్రదక్షిణాలు చేయడంలో అంతరార్థం ఏంటంటే నువ్వు నేను కలిపితే రెండు కాదు, నువ్వు నేను కలిపితే పదకొండు అని అర్థం.
ఓకే.
You God plus you is equal to majority అంటారు. God plus you is equal to majority అంటే ప్రపంచమంతా ఒకవైపు ఉంది, భగవంతుడు మన మన పక్కన ఉన్నాడు.
హ్మ్. majority. హ్మ్.
దాని అర్థం ఏంటంటే God plus you is equal to majority.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచం మొత్తం ఒకవైపు ఉంది, మన పక్కన భగవంతుడు ఉన్నాడు. ఎవరు బలవంతులు అంటే ఎవరి వైపు భగవంతుడు ఉన్నారో, నా వైపు ఉంటే నేనే బలవంతుణ్ణి.
మన హ్మ్.
ఈ ప్రపంచంతో నాకు సంబంధం లేదు, ఈ ప్రపంచంలో ఎన్ని ఉండి ఏమి చేసుకున్నా నా పక్కన భగవంతుడు ఉంటే నన్ను మించిన బలవంతుడు లేడు.
సంబంధం లేదు. హ్మ్.
సో పదకొండు ప్రదక్షిణాలు చేయడంలో అంతరార్థం నువ్వు నేను కలిపితే రెండు కాదు, వన్ ప్లస్ వన్ టూ కాదు, వన్ అండ్ వన్ కలిపితే లెవెన్ అని అర్థం.
హ్మ్.
సో ఆ పదకొండు ప్రదక్షిణాలు చేయడంలో అదే అర్థం.
ఓకే. హ్మ్.
అట్లాగే కొంతమంది ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తారు. ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే అర్థం ఏంటంటే స్వామి నా నాకు దినదినాభివృద్ధిని ప్రసాదించమని అర్థం.
హ్మ్. ఓకే.
దినదినాభివృద్ధిని ప్రసాదించు, నేను చేస్తున్న పనుల్లో అభివృద్ధిని ప్రసాదించు, నా కుటుంబాన్ని వృద్ధిలోకి తీసుకురా అని అర్థం.
హ్మ్. హుహు.
అట్లాగే కొంతమంది నలభై ఒక్క ప్రదక్షిణలు చేస్తారు.
హ్మ్.
నలభై ఒక్క ప్రదక్షిణాలు చేస్తే అర్థం ఏంటంటే, నలభై ఒక్క ప్రదక్షిణాలు చేయటంలో అంతర్యం ఏంటంటే ఐశ్వర్యాన్ని ప్రసాదించు తండ్రి, నేను చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో నన్ను నాకు విజయాన్ని ప్రసాదించమని అర్థం.
హ్మ్. ఓకే.
ఏంటి కొంతమంది యాభై నాలుగు ప్రదక్షిణాలు చేస్తారు.
హ్మ్.
యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయడంలో అర్థం ఏంటంటే ఈ ప్రపంచాన్ని, ఈ మానవ జాతిని నడిపించేది, ఈ ఈ చరాచర జగత్తును నడిపించేది అంటే భగవంతుడు. భగవంతుడి తరఫున పరిపాలనా విధి నిర్వహణ చేసేది నవగ్రహాలు.
హ్మ్.
ఈ నవగ్రహాల యొక్క అనుగ్రహాన్ని నాకు ప్రసాదించమని అను అర్థం యాభై నాలుగు ప్రదక్షిణాలు చేస్తే.
ఓకే.
నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాం.
హ్మ్.
నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడంలో అర్థం ఏంటంటే మొత్తం సర్వే జనా సుఖినో భవంతు, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి, అందరినీ చల్లగా చూడు, ఈ మానవాళందరినీ, ఈ చరాచర జగత్తుని, ఈ ప్రాణికోటిని అందరినీ చల్లగా చూడు భగవంతుడా అని అర్థం.
హ్మ్.
ఎందుకంటే నూట ఎనిమిది అనే దానికి అర్థం ఏంటంటే మనకి ఇరవై ఏడు నక్షత్రాలు, ఎవరు పుట్టినా ఈ ఇరవై ఏడు నక్షత్రాల్లో పుట్టాలి.
ఓకే. హ్మ్.
ఈ ఇరవై ఏడు నక్షత్రాలకి ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది.
హ్మ్. ఓకే.
సో ఎవరు పుట్టినా ఈ నూట ఎనిమిది దీంట్లోనే పుట్టాలన్నమాట.
హ్మ్.
ఇరవై ఏడు నక్షత్రాల్లోనే పుట్టాలి. ఇరవై ఏడు నక్షత్రాలకు సంబంధించిన ఏదో ఒకటో పాదంలోనో, రెండో పాదంలోనో, మూడో పాదంలో, నాలుగో పాదంలోనో పుట్టాలి.
అవును.
సో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడంలో అంతరార్థం ఏంటి? ఒక ప్రదక్షిణాలనే కాదు,
హ్మ్.
నూట ఎనిమిది నామాలు. స్వామికి ఏ పూజ చేసినా నూట ఎనిమిది నామాలతో పూజ చేస్తాం.
అవును.
అష్టోత్తర శతం అంటారు.
హ్మ్.
సో అష్టోత్తర శతం అంతరార్థం ఇదే, సర్వే జనా సుఖినో భవంతు.
ఓకే.
ఇది మన భారతీయ సంస్కృతి, ఇది మన సనాతన ధర్మం.
అవును.
ఈ సనాతన ధర్మంలో ఎప్పుడూ కూడా స్వార్థాన్ని ఎప్పుడూ ఎవరు చెప్పలేదు.
హ్మ్. హ్మ్.
సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని కోరుకున్నారే తప్ప నేనే బాగుండాలి, నా కుటుంబమే బాగుండాలని ఏనాడు ప్రబోధించలేదు.
హ్మ్.
అది భారతీయ ధర్మం యొక్క, సనాతన ధర్మం యొక్క గొప్పతనం. కనుక ఇవన్నీ కూడా మన మునులు ఋషులు మనకు చూపించిన విధి విధానాలన్నీ కూడా అతి ప్రాచీనమైనవి, సనాతనమైనవి. దీంట్లో ప్రతి దాంట్లో కూడా ఎంతో నిగూఢమైన భావార్థంతో అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, లోకా సమస్త సుఖినో భవంతు అనే దృష్టికోణంలో చెప్పబడినవి మాత్రమే.
హ్మ్. ఓకే.
కాబట్టి వాటిని అనుసరించడమే మన ధర్మము.
నిజంగా ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం కానీ దాని యొక్క ఆంతర్యం అనేది చాలా మందికి అయితే తెలియదు గురువుగారు. చాలా చక్కగా వివరించారు, అద్భుతంగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
ఆయుష్మతి భవ.